హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు ఉగాది స్పెషల్ భక్షాలు చేయబోతున్నాను. పండగంటేనే చాలా పనులు ఉంటాయి. ఈ భక్షాలు చేయడానికి కాస్త ఎక్కువ టైం పడుతుంది. అలా కాకుండా ఈజీగా తక్కువ టైంలో పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఓకే, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి కావలసిన పదార్థాలు పెసరపప్పు, షుగరు, ఇలాచీ పౌడర్, కొంచెం కొబ్బరి తురుము. దీనికోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. దీనిలో కాస్త సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. చపాతీ పిండిలా కాకుండా కాస్త లూజ్గా కలుపుకోవాలి. ఇది కాస్త ముద్దగా అయిన తర్వాత కాస్త నెయ్యి వేసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి, చేతికి అంటుకోకుండా ఉంటుంది, మన ముద్ద కూడా సాఫ్ట్గా తయారవుతుంది. కాస్త కలుపుకొని మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను పూర్ణం కోసం. దీన్ని శుభ్రంగా కడిగి ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ తీసుకోవాలి. కాస్త ఆయిల్ వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. పెసరపప్పు కాబట్టి చాలా త్వరగా ఉడికిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిందో. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా యూజ్ చేసుకోవచ్చు. షుగర్ వేసుకొని కలుపుకోవాలి. ఈ షుగర్ కరుగుతున్న కొద్దీ మన పిండి పూర్ణం పలస అవుతుంది. ఇది కొంచెం దగ్గర పడడానికి కొంచెం టైం పడుతుంది. అలా దగ్గర పడేంత వరకు కలుపుతూనే ఉండాలి, అడగంటుకోకుండా చూసుకోవాలి. పూర్ణం దగ్గర పడింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఇలాచీ పౌడర్, కొబ్బరి తురుము వేసుకొని కలుపుకోవాలి. అలాగే దీనిలోకి 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకొని కలుపుకోవాలి. కొంచెం దగ్గర పడ్డాక దించి పక్కన పెట్టుకోవాలి. మన భక్షాలకి పూర్ణం రెడీ అయిందండి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారితేనే ముద్దగా వస్తుంది. ఓకే, రెడీ అయిపోయింది. దీన్ని దించి పక్కన పెట్టుకుందాం. కాసేపు చల్లారనిద్దాం. మనం ముందుగా నానబెట్టుకున్న చపాతీ పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. చిన్న చిన్న ముద్దలు చేసుకొని దాన్ని ఇలా ఒత్తుకొని దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని తీసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. మన చపాతీ పిండి చక్కగా నానింది కాబట్టి మనకు ఈజీగా ఫోల్డ్ అవుతుంది, నీట్గా వస్తుంది. భక్షాలు కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. పూర్ణం కనుక పలచగా అనిపిస్తే ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో ఉంచి తీసుకోండి, గట్టి పడుతుంది, ముద్ద చక్కగా వస్తుంది. కవర్ పైన కాస్త ఆయిల్ వేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా కవర్ వేసుకొని నీట్గా పలచగా ఒత్తుకోండి. అలాగే పెనం పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి.
దీనికోసం నేను నూనె వేసుకుని కాల్చుకుంటున్నాను. డైరెక్ట్ పెన్ పైన నెయ్యి వేసుకుంటే ఆ హీట్కి నెయ్యి ఫ్లేవర్ పోతుందండి. దించిన తర్వాత నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది, నెయ్యి ఫ్లేవర్ బాగుంటుంది. అంతేనండి, వేడి వేడి భక్షాలు రెడీ. వీటిని ప్రాంతాన్ని బట్టి రకరకాల పేర్లతో పిలుస్తారు. బొబ్బట్లు అని, బూరెలని, పోలలని, భక్షాలు అని రకరకాలుగా పిలుస్తారు. మేమైతే భక్షాలు అంటాము. మీరేమని పిలుస్తారో కామెంట్ చేయండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయే భక్షాలు రెడీ. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.